అయ్యో, ఎంతగానో చేసి చేసి సావాలే. నేను మొద్దు పీనిగెల్లా బర్రె తీరు తినుడు పండుడు. ఆడిపోరైతే లగ్గం చేస్తే ఐదుగురు పిల్లలు పుడుదురు. అయ్యో, తినుడు పండుడు ఏం పని లేదు మన్ను లేదు. ముక్కలు ముక్కలు కట్టం చేసి ఆడ రూపాయి ఈడ రూపాయి దాచుకుంటే ఈ దొంగ పీనిగెల్లా అందులో ఇళ్ళ అన్ని తీసుకునుడు, తాళ్ళగడ్డ పోవుడు, పంది లెక్క దున్నపోతు లెక్క తాగుడు బొర్రుడు. ఈ తాగుడు పీనువాడ ఏమన్నా అంటే మళ్ళీ మీదికి వచ్చి కొట్టుడు. ఈ తాగుడు ఎన్నడు బంద్ చేస్తాడో, ఈ తిరుగుడు ఎన్నడు బంద్ చేస్తాడో.
ఏందే అన్నింటనా లేచినంటే మళ్ళా అయితే.
ఏందే బాగా మొరుగుతున్నావు? నీ నోట్లే మా అన్నవాడా ఇంకా లేత్తన్నా అని మాట్లాడతాడు. లేచి ఏం చేస్తావురా? నీ బొంద పెట్ట. ఏమన్నా అంటే మీరేవాడు కొట్టుకునుడు, పైసలు గుంజుకునుడు, ఎంతకన్నా ఏం చేయాలరా నీతోటి?
నీ అవ్వ.
బొంద పెట్ట ఇడేటో వాయే. ఓ గల్ల డబ్బలు 100 రూపాయలు పెట్టినా ఆయన మాయం చేసిండా? ఎటు వాయుడు? ఇನ್ನು దినాలు వాను, ఇన్ని పట్టకు పట్టే రాను. 100 రూపాయలు మాయం చేసే పాయే. అయ్యో అయ్యో అయ్యో, గోడెట్లా దునుకుతుండు. నిన్ను కళ్ళ కారం కొట్ట, కాలో చెయ్యి మళ్ళీ అట్లా నాకే గండం కదా. నీ పోడు వాడ దునికే. ఏం చేయాలి? నా బిడ్డ కన్నా ఫోన్ చేస్తా. వీడు దుడ్డు ఇట్లా చేయబట్టే నా బాధ పొల్ల కన్నా చెప్పుకుంటా. హలో అమ్ములు,
ఆ అమ్మా.
మంచిగా ఉన్నావా బిడ్డ?
ఆ మంచిగా ఉన్నా.
ఎప్పుడు వస్తున్నావు?
ఎందుకు?
ఇంట్లో మనశ్శాంతి లేదు, నువ్వన్న అత్తే కొంత మంచిగా ఉంటుందంటే. రా బిడ్డ కొంతరా.
నేను రానమ్మా. ఎందుకమ్మా రావాలి? అక్కడ ఏం మనశ్శాంతి ఉందని? ఇంటి పరిస్థితి బాగాలేదు, వాడు చూస్తే అట్లే చేస్తున్నాడు, మందిలో పరువు తీయడానుకున్నాడు. ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకొని ఇంటికి రావాలి నేను అసలు?
నువ్వు అట్లా అంటే ఎట్లా బిడ్డ? ఎండాకాలం సెలవులు అందరు వెళ్ళిపోతారు, అక్కడ ఎక్కడ ఉంటావు నాన్న? రా ఇంటికి. నువ్వు వత్తనన్న కొద్దిగా మనశ్శాంతి ఉంటుందని నేనంటే. రా బిడ్డ.
ఎందుకమ్మా ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి నేను ఇంటికి వచ్చేలా చేస్తున్నావు నువ్వు? సరే అమ్మా, ఈ ఒక్కటేసారి నేను లాస్ట్ టైం ఫైనల్ నీకోసం మాత్రమే ఇంటికి వస్తా. ఇంకోసారి రిపీట్ అయితే నేను అస్సలకే రాను.
సరే బిడ్డ రా. సరే నాన్న రా.
మా అమ్మ ఎక్కడ ఉన్నది? మళ్ళీ మొదటికి తెచ్చింది. అమ్మా, అమ్మా, ఎందుకే నా నన్ను రమ్మన్నావు?
వచ్చినావా బిడ్డ?
ఏడుకమ్మా, వాడి గురించి నేను ముందే చెప్పినా కదా, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం చెప్పు.
నస ఎక్కడిది మళ్ళా? ఈ అబ్బా మీ చూడండి, ఇద్దరు ఇప్పుడు ఇంత ముందంటే ఒక్కరుండే, మళ్ళీ ఇద్దరే. మళ్ళా
ఏంటమ్మా
చూసినావా బిడ్డ, రోజు ఇదే కష్టం, రోజు ఇదే భాగవతం ఇట్లనే చేసుడు. నేను ఒక్కదాన్ని ఎంతకని వెళ్ళదీయాలి బిడ్డ, నాతోటి అయితలేదు బిడ్డ. ఇక
తెలుసమ్మా నాకు, అందుకే నేను ఈ కొంపకి వస్తానా, నేను రాను. మనశ్శాంతే ఉండదు. కారం పొడి వేసుకొని తిన్నా అదే హాస్టల్లో పెడితే తాగుతుంది. ఏ మొహం పెట్టుకొని రావాలి? చుట్టుపక్కల వాళ్ళు చూసినావు కదా ఎట్లా చూస్తుర్రు.
ఇంకెవరికి చెప్పేది బిడ్డ నా కష్టం? నువ్వేంత కాదంటే ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలి బిడ్డ? వాడు చూస్తే అట్లా తయారైంది.
ఏమైందిలా బాగా ఏడుతుర్రు?
బాగున్నారా అత్తమ్మ?
బాగున్నావురా? నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
ఇగో ఇంత ముందుకే వచ్చిన.
రావాదినే కూర్చో ఈడ. నువ్వు చాయ్ పెట్టుకురా పో అమ్ములు. ఏముంది వదినే, ఇప్పుడున్న బాధ. వాడు మారడు, బాగుపడడు, ఏం చేసుడు? ఆ పిల్ల బతుకన్నా బాగుపడుతుందని ఆశపడతాను, ఆ దేవునికి తెలుసు.
అమ్మా పోస్ట్.
అమ్ములు, ఇటు రా బిడ్డ, ఏదో పోస్ట్ లెటర్ వచ్చింది.
మమ్మీ, నాకు జాబ్ వచ్చింది.
అవునా బిడ్డ? అబ్బో నా బంగారం, జాబ్ వచ్చిందా రే నాన్న? వదిన, నా బిడ్డకు జాబ్ వచ్చిందట.
ఇంకే నీ కష్టాలు తీరినాయి వదినే.
అబ్బా దేవుడు ఉన్నాడు వదిన, దేవుడు ఉన్నాడు. అబ్బా నాకైతే ఎంత సంతోషం ఉంది వదిన. అబ్బో నా బంగారం.
అవు వదినే, మా అక్క కొడుకున్నాడు, నీ బిడ్డకు పెళ్లి అయ్యి ఇంకేంది జాబ్ వచ్చింది అంటున్నావు కదా.
చెప్పు వదినే. సరే వదినే, మంచోళ్ళు అయితే చూడు.
బాగా ఉన్నోళ్ళు వదినే, మా అక్కోళ్ళు వాళ్ళ కొడుకు బాగా 20 ఎకరాల భూమి ఉన్నది. ఈడ ఎట్లా నీ బిడ్డకు సుఖం లేదు, కనీసం మా అక్క కొడుకు ఇచ్చినా కానీ సుఖపడుతుంది వదినే.
సరే వదినే, మంచోళ్ళు అయితే మాట్లాడు చేద్దాం. మంచి బతుకు అయిపోయే వదినే.
సరే వదినే, మంచిగా బతుకుదా వదినే, నేను గ్యారంటీ.
సరే.
Hi friends,
Friends, welcome to our A1 channel. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టుడు మర్చిపోకండి.
Thank you.